బా గ్లాస్ రెండు వేల పన్నెండుదే ఉంది సార్. ఇది కూడా రెండు వేల పన్నెండు. షోరూమ్ ట్రాక్ ఉంది అట్లా బండి. గ్లాసులన్నీ ఒరిజినల్, అందుకే అడిగిన. ప్రైస్ ఏమైనా పెట్టిండా? ఓకే, పోతుంది బండి, మంచిగా ఉంది. టైర్లు కూడా సిల్లు ఉన్నాయి, బ్రిస్టోన్. ఈ బండి టైర్ పంక్చర్ అవుతున్నట్టుందిగా ఊకే. ఆ డిజైర్ ఎవరిది అది? అది పంక్చర్ చేపి ఎన్నిసార్లు గాలి పెడతావు? ఫ్రంట్ గ్లాస్ నుంచి ఇక్కడి వరకు అయితే మొత్తం టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లాసులే ఉన్నాయి సార్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్. బండి కూడా మంచిగా ఉంది. డిక్కీ లోపల ఒరిజినల్ ఉంది. ఈ టైర్ కూడా ఓకే, డోర్ కూడా ఓకే ఉంది. సీట్ కవర్ కూడా బాగుంది. ట్వెల్వ్ ఉన్నాయి సార్ గ్లాసులు అన్నీ. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే బండి. బండి కొంచెం కస్టమర్ ఇక్కడికి తెచ్చినప్పుడు మంచిగా వాషింగ్ తీసుకొచ్చి చేయమని చెప్పాలి. ఎట్లా ఉంటే అట్లనే తీసుకొచ్చి ఈడ పెడతారు, వీడియో వేయమంటారు. తొంభై రెండు వేల ఒక వంద తొంభై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉందంట. బండి కూడా అట్లనే ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకోర్రి. బండికి నాలుగు బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా మంచిగానే ఉంది. ఈ right side fender denting painting అయింది. ఇక మీకు కలర్ అయినట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది బండి. వెనక బంపర్ రీప్లేస్ అయింది, ముంగటి బంపర్ కూడా రీప్లేస్ అయింది. ఫ్రంట్ పొజిషన్ శశి ఓకే ఉంది. Left side apron okay, bonnet కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ బానటే, ఓపెన్ కాలేదు. Right side apron okay, right side chassis కూడా ఓకే ఉంది.
Engine okay. Timing chain ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైం. నేను నాలుగు రోజులు లేనయ్యా, బండ్లు ఏమన్నా వస్తే అవి ఎట్లున్నాయా వీడియో తీసేటప్పుడు గబ్బు గబ్బు ఉంటే
నిన్న నైట్ వచ్చిండు అన్న. నైట్ పదింటికి తీసుకొచ్చిండు.
అవసరం లేదు. కొంచెం ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా, రేపు అక్కడ నుంచి సాయంత్రం రిటర్న్ అవుతా. బండ్లు ఆల్రెడీ తీసుకుని రెడీ ఉన్నాయి, వెంటనే బయలుదేరుతుంటే కానీ ఎవరైనా ఢిల్లీ పోయేటోళ్ళకు కూడా ఈ విషయం ఉపయోగపడుతుంది, అందుకోసం ఈ వీడియోలో ఆ విషయం చెప్తున్నా. ఢిల్లీలో పొల్యూషన్ ప్లస్ పొగమంచు, చలి వల్ల పొగమంచు చాలా ఉండడం వల్ల డీజిల్ బండ్లు అది తగ్గేదాకా బ్యాన్ చేసిర్రు, రోడ్ల మీద తిరగడానికి లేదు. డే టైంలో ఏదైనా బండి మన తెల్ తెలుగు వాళ్ళు ఎవరన్నా ఢిల్లీ పోయి కార్లు కొనుక్కొచ్చుకునేటోళ్ళు ఉంటే డే టైంలో మాత్రం కారు తీసుకొని బయలుదేరకూరి, పట్టుకుంటే మాత్రం ట్వంటీ థౌజండ్ రూపీస్ పెనాల్టీ ఉంది, బండి కూడా పక్కకెట్టిస్తారు, ఇబ్బంది పడతారు. అందుకోసం ఆ విషయం చెప్తున్నా. నేను కొన్న బండ్లు రెండు రెడీ ఉన్నాయి, కాలిపోయి పేమెంట్ ఇచ్చేసి అగ్రిమెంట్ రాసుకొని బండి చాలు చేసుకొని ఇవతల ఉండే. కాకపోతే ఇక డే టైంలో జర్నీ తప్ప తప్పు కాబట్టి పట్టుకుంటారు కాబట్టి మేము అక్కడ నుంచి రాత్రి పది పదకొండు గంటలకు బయలుదేరుతాం. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగా రిటర్న్లు ఎక్కించుకొని వస్తా. రెండు ఎర్టిగాలు తీసుకున్నాం, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఒకటి, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఒకటి, రెండు కూడా hybrid engine, S H V S hybrid engine, ఒకటి లిమిటెడ్ ఎడిషన్, ఒకటేమో వీడిఐ. అయితే ఈ బండి మన దగ్గరికి లోకల్ మిత్రుడు ఒక ఆయన ఢిల్లీ నుంచి తెచ్చుకున్నాడు, టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఢిల్లీ బండి తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పన్నెండు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తొంభై రెండు వేల కిలోమీటర్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు రిప్లేస్ అయినాయి. Right side fender, left side fender బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఢిల్లీ బండి కాబట్టి టచ్అప్లు కామన్. ఆ పీసులు మాత్రం ఏవి మారలేదు, చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ లేదు.
ఇన్సూరెన్స్ లేదు. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. రెండు వేల పన్నెండు పదకొండో నెలల తయారైంది, రెండు వేల పదమూడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఎనిమిది ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ బండి తెలంగాణ లోకల్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. తెలంగాణ ఎన్ఓసి తీసుకొచ్చి నెంబర్ కూడా చేంజ్ అయిపోయింది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. నాలుగు బ్రిడ్జ్స్టోన్ సెల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. డిక్కీలో కానీ ఫ్రంట్ పొజిషన్లో బానెట్లో కానీ డిక్కీలో కానీ డోర్లలో కానీ ఎక్కడ రస్టింగ్ లేదు. Silver colour twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, థర్టీన్ మోడల్ కాబట్టి లోన్ రాదు. ప్రైవేట్ బయట ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు ఇస్తారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ లోన్ వాళ్ళతో మాట్లాడుకోరి, లోన్ వస్తుంది అంటేనే బండి దగ్గరికి వచ్చి డీల్ మాట్లాడుకోర్రి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది.
రెండు వేల పదమూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి వరకు ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. కస్టమర్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. తొంభై వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. Power steering, four power windows ఉంటాయి. నార్మల్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
రెడీ, వీడియో అప్లోడ్ చేయాలి ఇప్పుడు.